తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, పదో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజు మనకి న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. Rythu Bharosa డబ్బులు అనేవి ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ ప్రతి ఒక్కరి ఖాతాల్లో ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఒక పెద్ద శుభవార్త అనమాట. వీళ్ళందరి ఖాతాల్లో ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయడం అయితే జరిగింది. అందరి ఖాతాల్లో డబ్బులు అయితే పడుతూనే ఉన్నాయన్నమాట. మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, డబ్బులు పడ్డ ప్రతి ఒక్కరికి మెసేజ్లు అయితే వస్తున్నాయి. మరి కాసేపట్లో ఇప్పటివరకు ఇంకా ఎకరం, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు వరకు ఎవరైతే పడని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఇంకొక ఇరవై నిమిషాల్లో మీ ఖాతాల్లో డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. మీరు చెక్ చేసుకోండి. మీరు చెక్ చేసుకున్నట్లయితే మీకు మీ ఖాతాల్లో డబ్బులు అయితే ఉంటాయి. డబ్బులు పడగానే మీ అందరికీ మెసేజ్ కూడా వస్తుంది. ఆ మెసేజ్ నాకు వెంటనే అయితే కామెంట్ చేయడానికి అయితే ట్రై చేయండి. అయితే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే Rythu Bharosa ఎందుకు ఆలస్యమైంది, ఈరోజు ఎన్ని గంటలకు డబ్బులు పడుతున్నాయి, ఏ ఏ జిల్లాల వారికి పడుతున్నాయి, ఏ ఊరు వాళ్ళకి పడుతున్నాయి అని చెప్పేసి మనం స్పష్టంగా అయితే తెలుసుకుందాం. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే Rythu Bharosa మనకి మార్చి ముప్పై ఒకటో తేదీ వరకు మనకైతే చివరి తేదీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. అంటే మార్చి ముప్పై ఒకటిలోగా ఇరవై ఎకరాల వరకు రైతు సోదరులకు అందరికీ డబ్బులు అందిస్తామని చెప్పింది ప్రభుత్వం. అయితే ఇక్కడ మీకు మార్చి ముప్పై ఒకటి మనకైతే ఆల్రెడీ అయితే మార్చి పదో తారీఖు వరకు అయితే వచ్చేసాం. ఇంకొక ఇరవై రోజులే ఉంది కాబట్టి ఈ రోజు నుంచి ప్రభుత్వం అయితే స్పీడప్ చేస్తుందన్నమాట Rythu Bharosa. అంటే తొందరగా, ఎంత తొందరగా అంటే అంత తొందరగా మీ ఖాతాల్లో జమ చేసేందుకు చూస్తుంది. అయితే ఇక్కడ ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరి ఖాతాల్లో డబ్బులు అయితే పడుతున్నాయి. మనకి తర్వాత క్యాబినెట్ భేటీ కూడా ఉందన్నమాట ఈ Rythu Bharosa పం సమయంలో. అంటే ఇక్కడ దేని గురించి అంటే Rythu Bharosa డబ్బులు ఆలస్యం అవడానికి కారణాలు వాటన్నిటి గురించి మనకైతే చర్చించడం అయితే జరుగుతుంది. డబ్బులు పడతాయంట తప్పకుండా అందరికీ. మరి కాసేపట్లో చెక్ చేసుకోండి. డబ్బులు పడ్డ తర్వాత మెసేజ్ వస్తుంది. మెసేజ్ రాగానే అన్న డబ్బులు పడ్డాయని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. ఓకే, ఇంకా మీకు ఏ డౌట్ ఉన్నా తప్పకుండా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దనుకుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you guys. Jai Hind.